పని మీద కార్యాలయానికి వచ్చిన ఒక వృద్ధుణ్ణి అకారణంగా ఇరవై నిమిషాల సేపు నిలబెట్టినందుకు డెస్క్ ముందు ఆ దాని సీఈఓ, ఆ సంస్థ సీఈఓ ఉద్యోగులకు వింత శిక్ష వేసిందండి. ఇరవై నిమిషాల పాటు డెస్క్ల ముందు నిలబడి మరీ పని చేయమన్నాడు. వాళ్ళు అలా పనిచేస్తున్న సీన్కి సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం ఫోటో మన సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది ఏం జరిగింది, ఎందుకు వాళ్ళకి ఆ శిక్ష వచ్చిందా, ఇరవై నిమిషాలు నిలబడి ఎందుకు పని చేయాలి అంటే, నోయిడాలోని new Okhla industrial development authority సంస్థ ఉంది. ఆ సంస్థ C E O I A S officer Lokesh, doctor Lokesh. ఈ సంస్థకు ప్రతినిత్యం ఎంతో వందల మంది వస్తుంటారు, పని మీద పోతుంటారు. వీళ్ళని విద్య మన అటు వచ్చే వాళ్ళని గమనించడానికి ప్లస్ సిబ్బందిని పనితీరు గమనించడానికి దాదాపు అరవై సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ లోకేష్, డాక్టర్ లోకేష్ ఆఫీసులో కూర్చొని తన తన ఛాంబర్లో ఆ సీసీ కెమెరాలు పరిశీలిస్తుంటే ఒక వృద్ధ వృద్ధుడు ఒక డెస్క్ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు చాలాసేపు. ఏ పాప ఎందుకు నిలబెట్టి అర్థం కాలేదు. ఒక లేడీ వర్కర్ మన సిబ్బందిని పిలిచి, అమ్మ ఏదైనా పని ఉంటే అయుద్ధం చేస్తే లేదని చెప్పండి పంపించండి, నిలబెట్టం ఎందుకు అని చెప్పాడట. అయినా సరే ఆ తర్వాత కూడా ఇంకో రెండు నిమిషాలు నిలబడ్డాడు అబ్బాయి, అతను పోలా. అప్పుడు అతను సీరియస్గా బయటకు వచ్చి సిబ్బంది పనితీరు నచ్చక, అంటే వృద్ధులు పని మీద వస్తే వాళ్ళకి తగ్గట్టు చెప్పి వెళ్ళి పంపారు, పని ఏంటంటే అది కూర్చుంటాడు, కాదంటే వెళ్ళిపోతాడు కదా, నిలబడటం ఎందుకు అని వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేయడం కాకుండా ఆ సీఈఓ హోదాలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ లోకేష్ ఏం చేసిందంటే సిబ్బంది అందరికీ మీరు మీ డెస్కుల దగ్గర నిలబడి మరి మూడు గంట ఇది ఇరవై నిమిషాలు నిలబడి పని చేయండి అని శిక్ష వేసినట్ట. ప్రస్తుతం ఈ వీడియో ఒకటి వైరల్ అవుతుంది. దీనికి కింద కామెంట్ ఏంటి, ఇలాంటి ఆఫీసర్ ఉంటే ఏది కార్యాలయంలో అందరూ సిబ్బంది బాగా పనిచేస్తారు, కాస్త వచ్చే వాళ్ళకి ఉంటుంది దాని పని మీద వాళ్ళకు తొందరగా పని అయిపోతుంది, ఇలాంటి సీఈఓ ప్రస్తుత రోజుల్లో కరెక్ట్ అంటూ లోకేష్, డాక్టర్ లోకేష్ని మెచ్చుకుంటున్నారట. అంటే ఏంటి, మన ఆఫీస్లో మన కోసం పని మీద వస్తే పని అవుతుంది అని చెప్పండి, లేదంటే కాదు అని చెప్పండి. కానీ అనవసరంగా అందరూ వృద్ధుడు నిలబెట్టడం ఏంటి అనేది ఆయన ఆ పనితీరు ఆయనకు నచ్చల, సరైనది కాదని ఆగ్రహం వ్యక్తం చేసిండు. వాళ్ళకు శిక్ష పనిష్మెంట్ ఏంటి, నిలబడి పని చేయాలి ఇరవై నిమిషాలు. అతను నిలబడ్డాడు కదా, మనం నిలబడితే తెలుస్తుంది మనకు ఆ బాధ ఏంటో అని వాళ్ళకు పనిష్మెంట్ వేసిండు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్ అవుతుంది, కామెంట్ల మీద కామెంట్.